హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టీచర్లకు సంబంధించి రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేయాలని మరి ఎస్సీఈఆర్టీ విద్యాశాఖ నిర్ణయించిన నేపథ్యంలో మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు అసలు మరి ఎందుకు ఇలా అంశాన్ని తీసుకున్నారు, విద్యాశాఖ సంబంధించి మరి ఏంటి అంశం, మరి టీచర్ సంబంధించి ఆ గూగుల్ ఫామ్లో ఎలా ఫిలప్ చేయాలనే అంశం ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా టీచర్ సంబంధించి ఉత్తమ బోధన సంబంధించి నైపుణ్యాలు ఎలా ఉండాలి అనే ఒక శీర్షికతోని ఎస్సీఈఆర్టీ వారు అయితే ఒక గూగుల్ ఫామ్ సంబంధించి మరి ఫిలప్ చేయాలని ఇవ్వడం జరిగింది. మరి ఉత్తమ విధానాలు సంబంధించి అసలు మనం చూస్తే మరి best practice from teacher and head master సంబంధించి ఎస్సీఈఆర్టీ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకి ఇది ఉంటుంది. ఇది ఓపెన్ చేసుకోవాల్సి ముందుగా ఓపెన్ చేసిన తర్వాత మరి మనకు ఒక గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. మరి State Council of Education Research and Training సంబంధించి ఎస్సీఈఆర్టీ వారు తెలంగాణ సంబంధించి మరి the best practice are being implemented by the government teachers and head master సంబంధించి ఫిలప్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఇక మనం ఒకసారి చూస్తే మొత్తం 23 అంశాలు ఉన్నాయి. 23 అంశాల్లో మనం కంపల్సరీ అన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మనం చూస్తే మన నేమ్ ఆఫ్ the teacher అంటే ప్రస్తుతం టీచర్ సంబంధించి ఏ స్కూల్లో పనిచేస్తున్నారు సంబంధించి ఆ టీచర్ యొక్క వివరాలు, అంటే నేమ్ ఆఫ్ the teacher ఎవరైతే ఫిలప్ చేస్తున్నారో నేమ్ ఆఫ్ the teacher రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డిసిగ్నేషన్ అంటే ఎస్జిటిఆ మరి స్కూల్ అసిస్టెంట్ హెడ్ మాస్టర్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఎంప్లాయీ ఐడి సంబంధించి ప్రతి ఒక్క టీచర్ కూడా ఇక్కడ ఎంప్లాయీ ఐడి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక కాంటాక్ట్ నెంబర్ తమ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ మరి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా టీచర్ సంబంధించి మరి ఈమెయిల్ ఐడి ఉంటుంది కాబట్టి ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి. ఇక నేమ్ ఆఫ్ the school, వారు ప్రజెంట్ ఏ స్కూల్లో వర్క్ చేస్తున్నారో ఆ స్కూల్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక మండల్ సంబంధించి మరి ఇక్కడ ఆ స్కూల్ సంబంధించి ఏ మండల్కి వస్తుందో ఆ మండల్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక డిస్టిక్ మరి ఆ స్కూల్ మండల్ ఏ డిస్టిక్ పరిధిలో ఉంటుందో ఆ డిస్టిక్ నేమ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక name of the head master, తమ స్కూల్లో పనిచేస్తున్న ప్రస్తుతం ఆ స్కూల్లో మరి హెడ్ మాస్టర్ ఎవరు ఉన్నారో వాళ్ళ పేరు రాయాలి. ఒకవేళ సింగిల్ టీచర్ ఉంటే వాళ్ళ హెడ్ మాస్టర్ అయితే అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరు రాయాల్సి ఉంటుంది. ఇక కాంటాక్ట్ నెంబర్ మన హెడ్ మాస్టర్ కాంటాక్ట్ నెంబర్, ఇక ఈమెయిల్ ఐడి వాళ్ళ ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. యూడైస్ కోడ్ సంబంధించి మరి యూడైస్ సంబంధించి ప్రతి ఒక్క స్కూల్ కూడా యూడైస్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ యూడైస్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక కేటగిరీ ఆఫ్ the school సంబంధించి మరి ప్రైమరీ స్కూలా, అప్పర్ ప్రైమరీ స్కూలా, హై స్కూలా, వాళ్ళు ప్రజెంట్ ఏ స్కూల్ వారు వేస్తున్నా అది రాయాల్సి ఉంటుంది. ఇక total number of the student మరి 24-25 విద్యా సంవత్సరంలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. Title of the best practice మరి సంబంధించి ఒక శీర్షిక మనం ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ శీర్షిక సంబంధించి మరి area of the best practice సంబంధించి మరి క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ స్టూడెంట్ ఈ అంశాలకు సంబంధించి మనకు 7 అంశాలు ఉన్నాయి. 7 అంశాల్లో మరి quality of improvement of students మరి విద్యార్థుల్లో రకరకాల బోధనా నైపుణ్యాలు మనం చెప్తున్నాం కాబట్టి మరి వాళ్ళు ఎలాంటి నైపుణ్యాలు వచ్చాయి, మరి చతుర్విధ ప్రక్రియలు కావచ్చు, మరి తెలుగు సంబంధించి కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, మనం రకరకాల బోధనా నైపుణ్యం చెప్తాం కాబట్టి మరి విద్యార్థులు అన్ని రంగాల్లో మరి మెరుగైన విద్యా విధానాలు నేర్చుకున్నారనే ఉద్దేశం నుంచి ఖచ్చితంగా మనం టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక మరొకసారి చూస్తే మనం మరి ఇంక్రీజ్ ఆఫ్ the enrolment మరి విద్యార్థుల ప్రవేశాల సంఖ్య పెరిగిందా లేదా అని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక innovation of the teaching practice సంబంధించి మన బోధనా నైపుణ్యం సంబంధించి ఇక్కడ మనం టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక collaboration with community civil society మరి మనం ఆ సమాజం సంబంధించి మరి స్కూల్ సంబంధించి ఎన్జిఓస్ సంబంధించి కావచ్చు, మరి యూత్ సభ్యులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, మరి కమ్యూనికేషన్ ఉందా లేదా ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. Development of school with CSR funds సంబంధించి మరి కార్పొరేషన్ ఆఫ్ సొసైటీ సంబంధించి ఫండ్స్ ఏమైనా మనకు వస్తున్నాయా, ఎవరైనా సోషల్ సంబంధించి కార్పొరేషన్ సోషల్ రెస్పాన్స్ సంబంధించి మరి ఇక్కడ ఫండ్స్ వస్తున్నాయా లేవని చెప్పి ఇక్కడ మనం సిఎస్ఆర్ ఫండ్స్ మనం యూటిలైజ్ చేసుకుంటున్నామా లేమో, ఎవరైనా మనకు ఫండ్స్ ఇస్తున్నారా లేని ఇక్కడ మన స్కూల్కి వస్తున్నాయా లేని మరి వస్తే ఎస్ పెట్టాలి, లేదంటే ఇక్కడ టిక్ పెట్టిన అవసరం లేదు. Development of school with CSR funds అని ఉంటుంది, మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇక వనమహోత్సవం, కిచెన్ గార్డెన్. మరి వనమహోత్సవం సంబంధించి ప్రతి స్కూల్లో కూడా మరి అన్న మన ఖచ్చితంగా మరి వనమహోత్సవం సందర్భంగా చెట్లు నాటడం అవి రకరకాల కార్యక్రమాలు చేసాం కాబట్టి టిక్ చేయాల్సి ఉంటుంది. లేక కొన్ని స్కూళ్ళలో కూడా మరి హై స్కూల్ సంబంధించి ఎక్కువ స్ట్రెంత్ ఉన్న దగ్గర బయట నుంచి మనకు వంటశాల సంబంధించి కానీ కూరగాయలకు సంబంధించి ఏమైనా కిచెన్ సంబంధించి మేము ఆల్రెడీ ఆ స్కూల్ సంబంధించి మేము యూటిలైజ్ చేసుకున్నామంటే అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక any of other cultural activities కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికైతే ఈ సబ్ టాపిక్స్లో 7 అంశాలు కూడా మనం టిక్ చేయాల్సిన అంశాల్లో మన స్కూల్లో ఏమైతే ఇంప్లిమెంట్ చేస్తున్నామో ఖచ్చితంగా టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇంప్లిమెంటేషన్ అంతా బెస్ట్ ప్రాక్టీస్. మరి మీ దోహదపడడానికి ఆ బెస్ట్ ప్రాక్టీస్ సంబంధించి ఏ అంశం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీరు అకాడమిక్ స్టార్టింగ్ నుంచి తీసుకున్నారా, మధ్య నుంచి మరి ఇవన్నీ డెవలప్ అయ్యాయని చెప్పి ఇక్కడ డేట్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకు మనం చూస్తే మరి మా స్కూల్లో విద్యార్థుల సంఖ్య ఇక్కడ నుంచి ఇక్కడ పెరిగింది, మా స్కూల్లో విద్యార్థుల అటెండెన్స్ ఇంత పెరిగింది, మా స్కూల్లో విద్యార్థుల మరి ఇలాగ నైపుణ్యాలకు సంబంధించి ఇలా ఉన్నాయి అని చెప్పి మరి మొదటి నుంచి ఉన్నాయా, మధ్యలో వచ్చాయా, మరి చివరిలో నేర్చుకున్నారా అని ఇక్కడ మనం డేట్ మెన్షన్, అంటే మనం జూన్ నుంచి ఏప్రిల్ వరకు లేదంటే ఆగస్ట్ నుంచి ఇక్కడ వరకు మేము అట్లా ఎంటర్ చేయాల్సి ఉంటుంది, లేదంటే డిసెంబర్ టు ఏప్రిల్ అక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా what are the challenges of situation faced implementation best practice. మరి మీరు ఇలా మీరు ఈ నైపుణ్యాలకు సంబంధించి నేర్చుకునే లేదంటే ఇంప్లిమెంట్ చేసే భాగంలో మీకు ఏమైనా అవరోధాలు ఎదురయ్యాయని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే మేము ఒకవేళ మీరు ఆ స్కూల్ ఎన్రోల్మెంట్ సంబంధించి మేము గ్రామాల్లో తిరిగినప్పుడు బయటపడేసినప్పుడు పేరెంట్స్ నుంచి ఏమైనా అవరోధాలా, యూత్ నుంచి ఏమైనా అవరోధాలా, లేదంటే అవరోధాలు లేవా, అవరోధాలు ఉంటే ఎలాంటి అవరోధాలు వచ్చి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక what are the roles of the stakeholders for the implementation of the best practice. అంటే మనది కావచ్చు, మన పాత్ర కావచ్చు, సమాజం పాత్ర కావచ్చు, తల్లిదండ్రుల పాత్ర కావచ్చు, విద్యార్థుల పాత్ర కావచ్చు, ఏ రకంగా ఉంది, ఆ నైపుణ్యాలకు సంబంధించి ఏ రకంగా ఉంది. అంటే మనం ఒక బెస్ట్ ప్రాక్టీస్ సంబంధించి రాస్తాం కాబట్టి ఖచ్చితంగా మరి ఆ విద్యార్థుల నైపుణ్యాలకు సంబంధించి కావచ్చు, విద్యార్థుల ఎన్రోల్మెంట్ సంబంధించి కావచ్చు, మరి స్కూల్ సంబంధించి ఫండ్స్ కావచ్చు, ఆ రకరకాల మన పాత్ర ఎలాగా ఉంది, సమాజం పాత్ర ఎలాగా ఉంది, గ్రామ ప్రజల పాత్ర ఎలా ఉంది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక impact of outcome of the best practice. మొత్తానికి మీరు చివరిగా మరి ఏం అంటే ఏమో దానివల్ల ఏం నేర్చుకున్నారు, దాని అవుట్పుట్ ఏందని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే విద్యార్థుల ప్రవేశాలు పెరగడం వల్ల మా స్కూల్ సంబంధించి పేరు వచ్చింది, లేదంటే విద్యార్థులు రకరకాల ప్రైవేట్ పాఠశాలతో పోలిస్తే మా స్కూల్ ఎక్కువ అట్లా అంటే స్టడీ సంబంధించి మన సంబంధించి చతుర్విధ ప్రక్రియలు కావచ్చు, మరి LSW కావచ్చు, అంటే మన రకరకాల అంశాల్లో రకరకాల సబ్జెక్టులో వాళ్ళ అవుట్కమ్ ఏ రకంగా ఉందని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక అంటే ఆ సంబంధించి మన బెస్ట్ ప్రాక్టీస్ సంబంధించి మరి ఆ విద్యార్థుల యొక్క అవుట్కమ్ ఈ రకంగా ఉందని మరి రాయాల్సి ఉంటుంది. What is the your action plan for sustainable your best practice. అంటే గత సంవత్సరం మనం మన విద్యార్థుల ప్రవేశాలు పెంచడం కావచ్చు, మరి బోధన నైపుణ్యం అందజేయడం కావచ్చు, ఫండ్స్ తెప్పించడం కావచ్చు, ఈ రకరకాలు తెచ్చాం కాబట్టి మన నెక్స్ట్ ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తారు, కంటిన్యూ ఎలా చేయాలనుకుంటున్నారో ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక links related best practice, photos, videos, మీకు ఏమైనా అప్రిషియేట్ వచ్చిందా, లేదంటే మీ స్టూడెంట్స్ సంబంధించి ఏమైనా మరి విద్యాశాఖ అధికారుల నుంచి ఏమైనా మీకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఏమైనా బహుమానాలు వచ్చాయా, లేదంటే సంబంధించి అభినందించారా, అలాంటి ఫొటోస్ వీడియోస్ ఉంటే ఖచ్చితంగా మనం షేర్ చేసుకోవచ్చు. మొత్తానికి ఇది ఒకసారి మనం మళ్ళీ ఒకసారి క్లియర్గా వన్ బై వన్ చూద్దాం.
మొత్తానికి ఇది ఖచ్చితంగా టీచర్లందరూ కూడా మరి ఎవరు రాష్ట్ర విద్యాశాఖ సదస్సుకు హాజరయ్యే విద్యార్థి టీచర్లందరూ కూడా ఖచ్చితంగా ఇది హాజరు ఈ మొత్తం ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఒకసారి మనం బ్రీఫ్గా చూద్దాం. నేమ్ ఆఫ్ the teacher, మరి designation, employee ID, contact number, email ID, name of the school, mandal, district, head master యొక్క పేరు, మరి contact number, email ID, UDISE code సంబంధించి, మరి కేటగిరీ ఆఫ్ the school సంబంధించి ఇంతమంది చూసాం. మరి ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, మరి హై స్కూలా, మరి total number of students, title of the best practice సంబంధించి ఒక మన పేరు రాయాల్సి ఉంటుంది. అంటే ఏం ఇక్కడ మనం మన ఇష్టం వచ్చిన ఒక శీర్షిక ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే అత్యుత్తమంగా బోధిస్తే ఉత్తమ ఫలితాలు, అలా మన ఇష్టం వచ్చిన అంటే మనకు ఏది నచ్చితే ఆ సంబంధించి స్కూల్ సంబంధించి ఒక అంశం రాయాల్సి ఉంటుంది. Area of the best practice సంబంధించి మరి ఇచ్చిన 7 అంశాల్లో ఇక్కడ మనం టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మన దానిలో 4 ఇంప్లిమెంట్ అయితే 4 వేసుకోవచ్చు, లేదా 5 అంటే 5, 7కి 7 ఇంప్లిమెంట్ చేస్తే నీకు 7 టిక్లు చేయాల్సి ఉంటుంది. ఇంప్లిమెంటేషన్ ఆఫ్ మరి ఇయర్స్ డేట్, ఇక్కడ డేట్ మెన్షన్ చేయాలి ఇంతకుముందు చెప్పినట్టు. మరి concept of the best practice సంబంధించి మరి ఎందుకు ఇదా మీరు ఇదే ఎంచుకున్నారంటే ఇక్కడ రాయొచ్చు. మనం మాకు ఇట్లా విద్యార్థుల సంఖ్య తక్కువ ఉంది కాబట్టి మేము పెంచడానికి రకరకాల ప్రణాళికలు చేస్తాం, మా విద్యార్థులకు రకరకాల నైపుణ్యాలు నేర్పి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మరి what are the challenge of situation faced implementation అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మరి మీకు ఈ అవరోధాలు ఏమైనా ఏర్పడే అని రాయాల్సి ఉంటుంది. మరి what are roles stake holder అంటే మరి దానిలో ఎవరెవరు భాగస్వాములు అయ్యారు అది రాయాల్సి ఉంటుంది. ఇంపాక్ట్ అవుట్కమ్ అంటే మన చివరిగా వచ్చిన మన అవుట్కమ్ ఏంటని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. What is your action plan అంటే నెక్స్ట్ ఇయర్ మరి కొనసాగేటప్పుడు ఎలాంటి యాక్షన్ ప్లాన్, ఇంకా రిలేటెడ్ టాపిక్ సంబంధించి మరి ఫోటోస్, వీడియోస్ షేర్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి అన్ని చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మనకు ఓవరాల్గా ఇది కంప్లీట్ అయ్యి ఎస్సీఆర్టీకి వెళ్తుంది. అక్కడ మరి అక్కడ మనకు అక్కడ ర్యాండమ్గా వాళ్ళు అంటే ఖచ్చితంగా వారు ఎవరైతే బెస్ట్ ప్రాక్టీస్ సంబంధించి ఎవరైతే మరి అన్ని నైపుణ్యాలు ఉన్నాయో చెక్ చేసి ఖచ్చితంగా వారిని ఎంపిక చేసి రాష్ట్ర శిక్షణ సదస్సుకు మనం ఆహ్వానిస్తారు. సో ఇది లేటెస్ట్ అప్డేట్, అంటే ఇది సంబంధించి మరి విద్యాశాఖ సంబంధించి ఫైనల్ అప్డేట్. Thank you.